Hi, hello, welcome to Dhanuja Family Vlogs. నేను నిన్న shopping కి వెళ్ళాను, అక్కడ కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. మీకు కూడా చూపిస్తాను నేను ఏం ఐటమ్స్ తీసుకున్నాను అని. అలాగే వీటి కాస్ట్ చెప్తాను దిరమ్స్తో. ఒక్క దిరం వచ్చి 23 ఇండియన్ రూపీస్ పడుతుంది అరౌండ్గా. సో మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. 5 piece set plastic box 8.99 dirhams, అంటే ఆల్మోస్ట్ 9. అలాగే 2 సిరమిక్ బౌల్స్ తీసుకున్నాను, ఇది 3.49 పడింది. అలాగే వైట్ కలర్లో కూడా తీసుకున్నాను, ఇది 2.99 ఈచ్ వన్. ఇంకా ఈ బౌల్ తీసుకున్నాను ఒకటి 3.49. అలాగే ఇది కొంచెం సైజెస్ డిఫరెన్స్ కానీ సేమ్ కాస్ట్ 3.49. స్టీల్ బాక్స్ తీసుకున్నాను, ఇది 4.49. ఇంకొంచెం పెద్ద స్టీల్ బాక్స్ తీసుకున్నాను 6.49. అండ్ ఇవి 2 చిన్న బౌల్స్ తీసుకున్నాను 4.99. అలాగే చిన్న ఐరన్ కడాయి 10 దిరమ్స్. ఇలా ఒక స్టీల్ బౌల్ తీసుకున్నాను 5.49 దిరమ్స్. ప్లేట్స్ తీసుకున్నాను 3 తీసుకున్నాను, ఒక్కొక్కటి 1.99, 2 దిరమ్స్. కొన్ని organisers కోసం ఇవి తీసుకున్నాను 4.99, 3 వచ్చాయి. అలాగే ఈ స్పూన్ తీసుకున్నాను. మోస్ట్లీ ఇక్కడ అన్ని చైనా ప్రోడక్ట్స్ ఉంటాయండి, ఇది కూడా చైనా ప్రోడక్టే చూసారా, 5.99. ఒక ట్రే తీసుకున్నాను, ఇది 5.25. ఇది కూడా ఇంకో బుజ్జి ట్రే, చాలా బాగుంది, క్యూట్గా ఉందని తీసుకున్నాను, 4.99. 3 పీస్ గ్లాస్ బౌల్ సెట్ చూపిస్తాను. ప్లాస్టిక్ లిడ్ వచ్చింది, లిడ్ కూడా చాలా బాగుంది. ఈ 3 వచ్చి మనకి 10.50. ఒక చాపర్ తీసుకున్నాను,
Cost 7.99.
ఒక పీలర్ తీసుకున్నాను 1.99. అలాగే సీలింగ్ క్లిప్స్, మనం ప్యాకెట్స్ ఓపెన్ చేసినప్పుడు సీల్ చేసుకుంటాం కదా, 1.99.
విండో క్లీనర్ తీసుకున్నాను 2.49. అలాగే ఒక మ్యాట్, మైక్రోఫైబర్ మ్యాట్ తీసుకున్నాను, door mat 6.99. 3 rack organiser తీసుకున్నాను, చూపిస్తాను. కాస్ట్ వచ్చి 10.50. చూసారా, బాగుంది కదా. బ్లాక్ మాస్క్ ఒకటి తీసుకున్నాను, face mask 4.25 dirhams. Harpic తీసుకున్నాను 9.99. అలాగే గ్లాస్ క్లీనర్ తీసుకున్నాను, 2 సెట్ వచ్చి 4.99. ఫేస్ స్క్రబ్ తీసుకున్నాను 5.25 dirhams. Papaya and cucumber అని రాసింది దీని మీద. నేను ఫస్ట్ టైం ట్రై చేయబోతున్నాను. ఈ బౌల్ ఒకటి తీసుకున్నాను 10 దిరమ్స్. క్యూట్గా ఉందని చెప్పి తీసుకున్నాను, కానీ చూడండి లిడ్ లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతే నేను తీసుకున్నవి. Please like, share and subscribe to my channel. Bye bye.